చూడండి, మన ఫిష్ ఫ్రై అయితే ఎర్రగా కాలింది బాగా. అసలు ఇంకా దీన్ని తింటే నిమ్మకాయ పెట్టుకొని, నిమ్మకాయ పిండుకొని, ఎర్రగడ్డ పెట్టుకొని తింటే అదిరిపోతుంది. బాగా ఎర్రగా అయితే కాలింది. ఇంకొక 5 నిమిషాలు ఇట్లా కాల్చుకున్నామంటే tasty tasty green fish fry అయితే రెడీ అయిపోతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఫ్రెష్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, ఉప్పు, కారం అన్నీ మంచిగా మ్యారినేట్ చేసి, ఆ నిమ్మకాయ వేసి బాగా ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యారినేట్ చేసి ఇలా ప్యాన్ పైన కాల్చుకుంటే ఉంటుంది. కొంచెం అంతా కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, కానీ ఫ్రెష్దే వేసుకోండి. ఇప్పుడు నీట్గా మొత్తం మ్యారినేట్ చేసుకోవాలి ఫిష్కి, ఈ మధ్యలో అంతా అనమాట. మనము ఫోను పక్క ఒక చేత్తోనే కదా మ్యారినేషన్ కష్టమవుతుంది అనమాట, బట్ it's okay. చూడండి, ఇట్లా నీట్గా మ్యారినేట్ చేసుకోవాలా. మొత్తం మ్యారినేట్ చేసి కొంచెం ఎండు కొబ్బరిని ఇలా చిట్లించుకుంటే బాగుంటుందంట ఫిష్ ఫ్రై. అబ్బా. హలో, మేము చేపల పులుసు చేసుకోవడానికి చేపలు తెచ్చుకునేవి అంటే మాకు ఒక ఫ్రీగా చేప ఇచ్చినారనమాట. అదే ఈ జిలేబీ చేప. సరే ఫ్రీగా వచ్చింది అని తీసుకొని వచ్చినాము. ఇప్పుడు ఈ హోల్ ఈ ఫుల్ ఫిష్ని, ఈ ఫుల్ చేపని మనము మంచిగా గ్రీన్ మసాలా వేసి గ్రీన్ ఫిష్ ఫ్రై చేద్దాము. దాంట్లోకైతే ఎండు కొబ్బరి జస్ట్ పైన గార్నిష్ చేసుకోవడానికి, పచ్చిమిరపకాయలు, పుదీనా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఇవే అన్నమాట కావాల్సినవి. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసుకుందాము. మీరు ఎప్పుడైనా ఇట్లా జిలేబీ ఫిష్తో గ్రీన్ ఫిష్ ఫ్రై చేసుకొని తిన్నారా? చేసుకొని తింటే కామెంట్ చేసేయండి, చాలా బాగుంటుంది రుచి అయితే. సో ఇంకా అందులోనూ మనము మామూలుగా నార్మల్ ఫిష్ ఫ్రై అందరూ తింటారు, కానీ కొంచెం డిఫరెంట్గా ఇట్లా గ్రీన్ ఫిష్ ఫ్రై అయితే చేసేద్దాము. ఈ గ్రీన్ జిలేబీ ఫిష్ ఫ్రైకి కొంచెం అంతా చెక్క, లవంగ పొడి, అలాగే జీలకర్ర పొడి, అల్లము వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్టు, పెరుగు, లైట్గా కారం, కొంచెం పసుపు, మిరియాల పొడి, ఉప్పు, నిమ్మకాయ, ఇప్పుడు దీన్నంతా నీట్గా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. కొంచెం అంతా కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, కానీ ఫ్రెష్దే వేసుకోండి. ఇప్పుడు నీట్గా మొత్తం మ్యారినేట్ చేసుకోవాలి ఫిష్కి, ఈ మధ్యలో అంతా అనమాట. మనము ఫోను పక్క ఒక చేత్తోనే కదా మ్యారినేషన్ కష్టమవుతుంది అనమాట, బట్ it's okay. చూడండి, ఇట్లా నీట్గా మ్యారినేట్ చేసుకోవాలా. మొత్తం మ్యారినేట్ చేసి ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను. ఎందుకంటే మనం లెఫ్ట్ హ్యాండ్లో ఫోను రైట్ హ్యాండ్తో కలపాలంటే ఇగో ఇట్లా లోపల వరకు ఇదంతా పోదు కాబట్టి ఇట్లా లోపల కూడా పట్టిల్ల ఇదంతా తీసుకొని ఇట్లా, కాబట్టి మొత్తం అంతా పట్టించి చూపిస్తా. అయితే మ్యారినేట్ చేసి పెట్టేసినాం అనమాట మన గ్రీన్ ఫ్రైడ్ ఫిష్ అయితే. దీన్ని ఫ్రై చేసుకునేకి కనీసం అంటే ఒక 1 అవర్ దీన్ని మ్యారినేట్ చేసి పెట్టాలా. ఎందుకంటే మనం ఆయిల్ వేయలేదు, తొందరగా మ్యారినేట్ అవ్వదు ఆయిల్ వేస్తే. కాబట్టి దీన్ని ఇప్పుడు రోజుసేపు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఫిష్ ఫ్రై చేసుకుంటే అదిరిపోతుంది. మామూలు ఫిష్ ఫ్రై కన్నా ఈ ఫిష్ ఫ్రై ఇంకా బాగుంటుంది అనమాట. అందులోనూ మీకు తెలిసిందే, దీంట్లో ముళ్ళలు ఎక్కువ ఉండవు జిలేబీలో. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఫ్రీగా వచ్చినది ఎప్పుడైనా కొంచెం టేస్ట్ ఎక్కువ. ఫ్రీ ఏం కాదులే, వేరేటివన్నీ కొన్నాం కాబట్టి ఈ ఫ్రీ ఇచ్చినారు అంతే. ఓకే, మరి దీన్ని అయితే మ్యారినేట్ చేసేసినాం కదా, మొత్తం అన్నీ ఏమేమి వేసుకున్నామో చూసినారు. దీన్ని ఇంక ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసి మంచిగా తవా ఫ్రైనా ఫ్రై చేసేసుకుందాము. మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, ఇప్పుడే బయటికి తీసినాం అనమాట. ప్యాన్ పైన పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము. చాలా సింపుల్, చాలా టేస్టీ ఉంటుంది. ఫ్రెష్ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా పైన కొంచెం అట్లా వేసినా అనమాట, ఫ్లేవర్ తగులుతుందని. అబ్బా చూడండి, మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది మామూలు ఫిష్ లా ఉండదు, టేస్ట్ చాలా బాగుంటది. అందులోనే ఇంతసేపు బాగా మ్యారినేట్ చేసినాం కదా, కాకపోతే కొంచెం సేపు బాగా వేగాల.
స్లోగా అటు ఇటు వేసుకుంటూ మనము వేయించుకోవాలా, లేదంటే స్కిన్ అంతా పాడైపోతుంది. యాక్చువల్లీ కింద మసాలా ఉంది చూడండి, ఆ కలర్ రాళ్ళ ఫిష్ కాబట్టి స్లోగా ఉడికించుకోవాలా, తప్పదు ఇంకా. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఫ్రెష్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, అబ్బా, ఉప్పు కారం అన్నీ మంచిగా మ్యారినేట్ చేసి, ఆ నిమ్మకాయ వేసి బాగా ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యారినేట్ చేసి ఇలా పాన్ పైన కాల్చుకుంటే ఉంటుంది, అద్దరిపోతుంది. కాకపోతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలా, ఓకేనా? వేగిన తర్వాత చూపిస్తాను. అదిగో చూడండి, ఆ సందులో చూడండి గ్రీన్ కలర్ అయింది, అంటే బాగా మనకు మసాలా పట్టింది అని అర్థం, ఓకేనా? ఫిష్ మాడిపోతుంది మీతో మాట్లాడుకుంటుంటే. దాన్ని ఎవ్రీ 20 సెకండ్స్ రివర్స్ చేసుకుంటూ ఉండాలా, లేదంటే మాడిపోతుంది. చూడండి మన ఫిష్ ఫ్రై అయితే ఎర్రగా కాలింది బాగా. అసలు ఇంకా దీన్ని తింటే నిమ్మకాయ పెట్టుకొని, నిమ్మకాయ పిండుకొని, ఎర్రగడ్డ పెట్టుకొని తింటే అదిరిపోతుంది. బాగా ఎర్రగా అయితే కాలింది. ఇంకొక 5 నిమిషాలు ఇట్లా కాల్చుకున్నామంటే tasty tasty green fish fry అయితే రెడీ అయిపోతుంది. చాలామంది ఫుడ్ కలర్ వేస్తారు, కానీ నేను వేయలేదు, అందుకే మీకు సూపర్ గ్రీన్గా కనిపించకపోవచ్చు. బట్ it's okay, న్యాచురల్గా తిందాము, హోమ్ ఫుడ్ని హోమ్ ఫుడ్ లాగే తిందాము. సో ఇంకొక 5 నిమిషాలు అయితే పడుతుంది, 5 నిమిషాలు వేగించి తిందాం, ఓకేనా? ఇంకొక 5 నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం. ఫైనలీ మన టేస్టీ టేస్టీ గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఎండు కొబ్బరిని ఇలా చిట్లించుకుంటే బాగుంటుందంట. ఫిష్ ఫ్రై ట్రై చేద్దాం. గ్రీన్ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసినారు కదా ఎలా చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేసేయండి. సో ఒకసారి టేస్ట్ చూపిస్తాను నేను మీకు. ఇలా తీసి ఆనియన్స్ని, అబ్బా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. చాలా సింపుల్, ఎప్పుడు రొటీన్గా కాకుండా అట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. ఓకే, మరియు ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.